నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. శ్రీకాకుళంలో మహిళలతో ముఖాముఖి నిర్వహించిన టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారని విమర్శ. కాకినాడ జనసేన ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ ఈ ఎన్నికలు రాష్ట్రానికి చాలా కీలకమైనవని వ్యాఖ్య. గన్నవరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన యార్లగడ్డ వెంకట్రావు నారా భువనేశ్వరి అవమానించబడ్డ చోట టీడీపీ జెండా ఎగరవేసి చంద్రబాబు నాయుడుకు కానుకగా ఇస్తానని వెల్లడి. ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారని చంద్రబాబు నాయుడు వివరించారు. ప్రజల జీవితాలను తలకిందులు చేసిన దద్దమ్మ ప్రభుత్వం అని ఆగ్రహం వ్యక్తం చేశారు. పేదలకు ఇల్లు కట్టించే బాధ్యత తాను తీసుకుంటానని ఆయన హామీ ఇచ్చారు. శ్రీకాకుళంలో మహిళలతో నిర్వహించిన ముఖాముఖిలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ స్థలం లేని పేదలకు 2-3 సెంట్ల భూమి ఇప్పించి ఇల్లు కట్టిస్తామని హామీ ఇచ్చారు. పేదలందరికీ ఇల్లు కట్టించే బాధ్యత తాను తీసుకుంటానని వెల్లడించారు. టీడీపీ అధికారంలోకి రాగానే 4,000 పింఛన్ ఇచ్చేలా కృషి చేస్తామన్నారు. వికలాంగులకు 6,000 పింఛన్ ఇస్తామని హామీ ఇచ్చారు. పింఛన్లు ఇంటి వద్దకే 1వ తేదీనే ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తామన్నారు. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలన్నదే లక్ష్యం కావాలన్నారు. యువగళం కింద 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వానిదని పేర్కొన్నారు. అమ్మకు వందనం కింద ప్రతి బిడ్డకు 15,000 ఇస్తామని వెల్లడించారు. ఆడబిడ్డలను లక్షాధికారులను చేయటమే నా లక్ష్యమన్నారు. జగన్ సృష్టించిన సంక్షోభాన్ని సంపద సృష్టితో అధిగమిస్తానని ధీమా వ్యక్తం చేశారు. సూపర్ 6 పథకాలతో ప్రతి కుటుంబానికి భవిష్యత్తు గ్యారంటీ ఉంటుందని పేర్కొన్నారు. తాను మొదటి నుంచి మహిళా పక్షపాతినని చంద్రబాబు నాయుడు తెలిపారు. తెలుగుదేశం పార్టీ మహిళలకు పుట్టినిల్లని, మీ కుటుంబాలకు పెద్ద కొడుకులా సేవ చేస్తానని తెలిపారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారని ఆరోపించారు.
ఐదేళ్లలో మీరు చాలా ఇబ్బందులు పడ్డారు, నాకు తెలుసు. మామూలు ఇబ్బందులు కాదు. మీ జీవితాలు తల్లకిందులైనాయి. చెప్పే మాటలకు చేసే పనులకు పొంతనే లేదు. నేను కొన్ని ఉదాహరణలు కూడా మీకు ఇస్తాను. అందుకే మీ జీవితాలపైన చెలగాటమాడిన ఈ జలగా జగన్మోహన్ రెడ్డి, ఇతను ఒక సైకో, మన కష్టాలు పట్టని వ్యక్తి అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. నేను ఒక్క విషయం మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను ఇక్కడ. ఏమమ్మా, మీ ఖర్చులు పెరిగాయా లేదా? పెరిగాయా లేదా? మీ ఆదాయం పెరిగిందా, ఖర్చులు పెరిగాయా అని అడుగుతున్నా మిమ్మల్ని. అందరి బిడ్డల చదువు కోసం అమ్మకు వందనం కింద ప్రతి ఒక్క బిడ్డకు 15,000 రూపాయలు ఇస్తానని చెప్పిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
ఇవన్నీ మీరు చూసినప్పుడు ఎప్పుడు కూడా ఒక ప్రభుత్వం సమర్థవంతంగా ఉంటే, నిస్వార్థంగా పనిచేస్తే మీ జీవితాలు బాగుపడతాయి. మీ ఊర్లో చూడండి, అన్ని కుటుంబాల్లో కుటుంబ పెద్ద యజమాని మంచివాడైతే, బాగా ప్లాన్ చేస్తే ఆ కుటుంబం ఎంతో బాగుపడుతుంది. మహిళలుగా మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మీ జీవితాల్లో వెలుగు తేబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. నాకు సహకరించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈరోజు ప్రభుత్వంలో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, అతనిచ్చేది 10,000 రూపాయలు మీకు ఇస్తాడు, 100 రూపాయలు మీ దగ్గర నుంచి దోచేస్తాడు. అమ్మ ఒడి కావచ్చు, లేకపోతే మీకు ఇచ్చే 18 సంవత్సరాలు పైబడిన మహిళలకి.
చేబ్రోలులోని తన నివాసం నుంచి ఈ ఉదయం కాకినాడ చేరుకున్న పవన్ కళ్యాణ్ ఉదయం శ్రీనివాస్ నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. భారీ జనసందోహం మధ్య ర్యాలీగా కాకినాడ మెజిస్ట్రేట్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. పవన్ రాకతో కాకినాడలో జన సైనికులు కోలాహలం మిన్నంటింది. కాకినాడ లోక్సభ స్థానం నుంచి జనసేన ఎంపీ అభ్యర్థిగా tea time owner Tangella Uday Srinivas పోటీ చేస్తున్నారు. ఇవాళ ఆయన నామినేషన్ కార్యక్రమానికి జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా హాజరయ్యారు. ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ దాఖలు ప్రక్రియ పూర్తయిన అనంతరం పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ, నిన్న నేను పిఠాపురంలో నామినేషన్ వేశాను. ఇవాళ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి బలపరిచిన అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కాకినాడ లోక్సభ స్థానానికి నామినేషన్ దాఖలు చేస్తారు. ఆయన టీ టైం ఉదయ్గా ఎంతో పాపులర్ అయ్యారు. ఈ ఎన్నికలు రాష్ట్రానికి చాలా కీలకమైనవి. ఈ ఎన్నికలు 5 ఏళ్ల కోసం కాదు, ఒక తరం కోసం. ఈ ప్రాంతంలో మంచి తీర ప్రాంతం ఉంది, అపార మత్స్య సంపద ఉంది. రిలయన్స్, ఓఎన్జీసీ, కాకినాడ ఎస్ఈజెడ్ ఉన్నాయి. ఇలాంటి చోట అనేక సమస్యలు కూడా ఉన్నాయి. అందుకే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గెలుపు ఎంతో అవసరం. కాకినాడలో రౌడీయిజం ఎక్కువైపోయింది. గంజాయికి కేంద్రస్థానంగా మారింది. 15 ఏళ్ల పిల్లలు కూడా గంజాయికి అలవాటు పడ్డారు. వారి తల్లిదండ్రుల బాధ వర్ణాతీతం. జగన్కు ప్రజలు అద్భుతమైన విజయాన్ని అందించారు. కానీ ఇచ్చిన మాట ఏ ఒక్కటి నిలబెట్టుకోలేదు. శాంతి భద్రతలు క్షీణించిపోయాయి. 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమయ్యారు. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. అందుకే మేము 2014లో ఎలా కలిసి వచ్చామో ఇప్పుడు కూడా బలమైన కూటమిగా ఏర్పడి ఎన్నికలు పోటీ చేస్తున్నాం. ఉభయ గోదావరి జిల్లాలో జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి స్విప్ చేయబోతుంది అంటూ పవన్ కళ్యాణ్ ధీమా వ్యక్తం చేశారు.
భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కూటమి ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ గ్లాస్ గుర్తు మీద శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది. ఇది పాపులర్గా ఆయన టీ టైం ఉదయ్ అంటారు ఆయన. సో అదే రిక్వెస్ట్ చేశాం ఎలక్షన్ కమిషన్ కూడా, టీ టైం ఉదయ్గా ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా దాన్ని బ్యాలెట్ పత్రంలో చేయమని. ఆ రూల్ ఒక 56 పేజ్లో ఒక రూల్ ఉంది. సో దాని ప్రకారం చేసుకోవచ్చు. అది కూడా వాళ్ళు కన్సిడర్ చేశారు. ఈ ఎన్నికలు చాలా రాష్ట్రానికి చాలా కీలకమైనవి. ఒక్క వచ్చే ఎన్నిక ఒక 5 సంవత్సరాల కోసం కాదు, ఒక తరం కోసం. ముఖ్యంగా ఓఎన్జిసి, రిలయన్స్, అలాగే రకరకాల పరిశ్రమలు, కాకినాడ ఎస్ఈజెడ్లు, అలాగే ఇంత అపారమైన తీర సంపద ఉన్న ప్రాంతం, విపరీతమైన మత్స్య సంపద ఉన్న ప్రాంతం, ఇలాంటి చోట్ల అనేక సమస్యలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు గెలుపు చాలా చాలా కీలకం. అలాగే కొండబాబు గారి గెలుపు కూడా కాకినాడ అర్బన్కి తెలుగుదేశం పార్టీ మీద చాలా చాలా కీలకం. కాకినాడలో రౌడీజం ఎక్కువైపోయింది, గాంజా క్యాపిటల్ అయిపోయింది. ఎటు చూసినా 14-15 ఏళ్ళ పిల్లలు కూడా గంజాయిని విచ్చలవిడిగా దొరుకుతూ ఉంది. తల్లిదండ్రులు పడ్డ బాధ చెప్పుకోలేంది. లా అండ్ ఆర్డర్ క్షీణించిపోయింది. మా కూటమి ఇది వైఎస్ జగన్ చెప్పి తను ఒకటిచ్చే హామీ, 5 సంవత్సరాలు అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు, ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. లా అండ్ ఆర్డర్ క్షీణించిపోయింది. 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు. ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, ఏ పథకాలు కూడా సరిగ్గా అందలేదు. ఇలాంటి సమయంలో ఒకళ్ళు కాదు ముగ్గురం కల్పిస్తున్నాం. ఎందుకంటే 5 కోట్ల మంది ప్రజలకి ఒక పార్టీ కాదు 3 పార్టీలు కలిసి ఈ రోజున మేము ఒక బలమైన కూటమిగా 2014లో ఎలాంటి కూటమిగా ఏర్పడ్డామో, అలాగే ఉభయ గోదావరి జిల్లాలో కూడా, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమి స్వీప్ చేయబోతుంది.
నామినేషన్ ర్యాలీతో అధికార పార్టీ వెన్నులో వణుకు మొదలైందని గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. రానున్న ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. గన్నవరంలో తన గెలుపు గ్యారంటీ అని స్పష్టం చేశారు. గన్నవరం కూటమి అభ్యర్థిగా యార్లగడ్డ వెంకట్రావు నామినేషన్ దాఖలు చేశారు. భారీ జన సందోహంతో ర్యాలీగా వెళ్లి యార్లగడ్డ నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి అందజేశారు. నామినేషన్ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి నేతలు కార్యకర్తలతో గన్నవరం దద్దరిల్లిందని అన్నారు. మండుటెండను సైతం లెక్క చేయకుండా ర్యాలీని విజయవంతం చేస్తారన్నారు. ప్రతి ఒక్క కూటమి కార్యకర్త నేతకు ధన్యవాదాలు తెలియజేశారు. గన్నవరం ప్రజలు విఘ్నులని అన్నారు. గన్నవరం ప్రజలకు అవినీతి రహిత పాలన అందజేస్తానని తెలిపారు. గన్నవరం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు కన్నిటికీ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా సమాధానం చెప్తారని పేర్కొన్నారు. నారా భువనేశ్వరి అవమానించబడ్డ చోట టీడీపీ జెండా ఎగురవేసి భువనేశ్వరికి గిఫ్ట్గా ఇస్తానని అన్నారు. రాబోయే ఎన్నికల్లో గన్నవరం ప్రజలు నన్ను ఆశీర్వదించి నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నానని ఆయన స్పష్టం చేశారు.
మండు టెండన్ సైతం లెక్క చేయకుండా ఇప్పుడు వరకు నేను ఓడిపోయినా గెలిచినా ఇక్కడే ఉంటానని చెప్పి ఇక్కడే ఉన్నా. గన్నవరం నియోజకవర్గంలో పోటీ చేస్తానని చెప్పి గన్నవరం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నా. ఆ మాట మీద నేను ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో అమెరికా వెళ్ళను, ఇంతవరకు అయితే ఖాయం. అది చూశారు మీరు అందరూ. అలాగే గన్నవరం రాజకీయాల్లో కొనసాగుతానని కూడా చెప్పారు. రాజకీయాల్లో కొనసాగినంతకాలం, రాజకీయాల్లో ఉన్నంతకాలం గన్నవరంలో ఉంటానని గతంలో చెప్పా. మీ మీడియా రికార్డులో, గూగుల్లో కూడా ఉంది అది. అలాగే గన్నవరం రాజకీయాలు కొనసాగుతున్నా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసిన గతంలో స్వల్ప తేడాతో ఓటమి చెందిన నేను బలంగా నమ్ముతున్నాను. న్యూట్రల్ పీపుల్ నా అనుమానం ఉన్నారు. గన్నవరం ప్రజలు మీద నమ్మకంతో నేను ఛాలెంజ్ చేసా, గెలుస్తాను నేను జగన్మోహన్ రెడ్డి గారికి, నేను అసెంబ్లీకి వస్తానని చెప్పి, నీ అపాయింట్మెంట్ నాకు అక్కరని చెప్పి అన్న అసెంబ్లీలో కలుస్తాను, అది ఖాయమని నామినేషన్ కూడా తెలియజేసింది. నామినేషన్ కార్యక్రమంలో భారీగా పాల్గొన్న ప్రతి నాయకుడికి, కార్యకర్తకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో ఈ నియోజకవర్గాన్ని స్టేట్లో నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాం. వైసీపీ శ్రేణులు కొంతమంది 80% నాకు ఓటేస్తారని బలంగా నమ్ముతున్నారు. వీళ్ళందరి మద్దతుతో రాబోయే కాలంలో తెలుగుదేశం జెండా ఎగరటం ఖాయం. చంద్రబాబు నాయుడు గారి కన్నిటికి నా విజయంతో సమాధానం గన్నవరం ప్రజలు చెబుతారని నమ్ముతున్నా. మహిళలకు అవమానం చేసే నియోజకవర్గంగా ఏమాత్రం ఉండకూడదు. ప్రశ్నించే తత్వం మళ్ళీ రావాల్సిన అవసరం గన్నవరంలో ఉంది. రాబోయే కాలంలో గన్నవరాన్ని అభివృద్ధి చేయకపోతే మళ్ళీ ఇంకోసారి వచ్చి ఓటే అడగను అసలు నేను. పరిశ్రమలు తేలేకపోయినా, అట్లీస్ట్ వంతెన లేకపోయినా, 6 హామీలు ఇచ్చే వాటిలో కనీసం 4, 5 చేయకపోతే అసలు నేను ఓటు అడగను. రాజకీయాలకు కూడా దూరంగా ఉంటా. గన్నవరం ప్రజలు నన్ను ఆదరిస్తారని బలంగా నమ్ముతూ ఈ నామినేషన్ కార్యక్రమాన్ని మీరు టెలికాస్ట్ చేసినందుకు, ఈ ప్రెస్ మీట్ నిర్వహించినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ గన్నవరం జర్నలిస్ట్ సోదరులు కూడా మీ ఓటు కూడా నాకు ఏమైనా అప్పీల్ చేస్తున్నాను. Thank you.
రాజకీయాలు అధికారం కోసం ఎంతకైనా దిగజారే వ్యక్తి సీఎం జగన్ అని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల విమర్శించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక తాగుబోతు అని బొత్స సత్యనారాయణ గతంలో అన్నారని, తమ తల్లి విజయమ్మ గురించి కూడా బొత్స కించపరిచే వ్యాఖ్యలు చేస్తారని మండిపడ్డారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారని విమర్శించారు. తమ తల్లిదండ్రుల గురించి నీచంగా మాట్లాడిన బొత్స ఇప్పుడు జగన్కు తండ్రికి సమానులా అని ఆమె ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రేపల్లె నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి మాట్లాడుతూ జగన్ కేబినెట్ లో ఉన్న వాళ్ళంతా గతంలో వైఎస్ ను తిట్టిన వాళ్ళేనని చెప్పారు. ఇదే బొత్స గతంలో జగన్కు ఉరివేయాలని అన్నారని తెలిపారు. వైఎస్ ను తిట్టిన వాళ్ళకే జగన్ పెద్దపీట వేశారని షర్మిల విమర్శించారు. తమ తండ్రిని తిట్టిన వాళ్ళంతా జగన్కు తండ్రులు, అక్కలు, చెల్లెలు అని ఎద్దేవా చేశారు. జగన్ కోసం పాదయాత్రలు చేసిన వాళ్ళంతా ఆయనకు ఏమీ కారని అన్నారు. వైఎస్ఆర్ కోసం పనిచేసి గొడ్డలిపోటుకు గురై ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఆయనకు ఏమీ కారని దుయ్యబట్టారు. వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్ లేడని, వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి అని ఆమె అన్నారు.
మీ సమక్షంలో అడుగుతున్నాం, బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి సమానులట, తండ్రి సమానులట. ఏ బొత్స సత్యనారాయణ? ఇదే బొత్స గారు అసెంబ్లీలో నిలబడి నిండు వేదిక మీద ఆన్ రికార్డ్ రాజశేఖర రెడ్డి గారిని తిట్టిపోసిన బొత్స సత్యనారాయణ గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి లాంటి వాడట. ఇదే బొత్స గారు రాజశేఖర రెడ్డి గారిని తాగుబోతు అని తిట్టారు. ఇదే బొత్స గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఉరిశిక్ష వేయాలి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు బినామీలు అన్నారు. ఎన్ని మాటలు అన్నాడు. ఆఖరికి విజయమ్మను కూడా, విజయలక్ష్మి గారిని కూడా, రాజశేఖర రెడ్డి గారి భార్యను కూడా అవమానించిన వాడు బొత్స సత్యనారాయణ గారు. ఈరోజు అలాంటి బొత్స గారు జగన్మోహన్ రెడ్డి గారికి నాన్నయ్యారంట, తండ్రి లాంటి తండ్రితో సమానమయ్యారంట.
అసలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో రాజశేఖర్ రెడ్డి గారిని అనుసరించే వాళ్ళు ఉన్నారా అన్నా? ఉన్నారా ఎవరైనా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తిట్టిన వాడే, ఇంకెవరు, విడదల రజనీ తిట్టినావిడే, అందరూ ఆర్కే రోజా, ఎవరైనా సరే రాజశేఖర్ రెడ్డి గారిని తిట్టిన వాళ్ళందరికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పీట వేశారు. వీళ్ళందరూ తండ్రులంట, ఈయనకు అక్కలంట, ఈయనకు చెల్లెళ్ళంట. మరి నిజంగా నిలబడిన వాళ్ళంతా ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? నిజంగానే నిలబడిన వాళ్ళు, ఆయన కోసం పాదయాత్రలు చేసిన వాళ్ళు ఏమీ గారు, ఆయన కోసం పనిచేసి గొడ్డలి వేట్లకు బలైపోయిన వాళ్ళు ఈయనకు ఏమీ గారు. ఈరోజు అందరినీ ఇలాంటి వాళ్ళను పక్కన పెట్టుకొని తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ సిపి అన్న పార్టీ పేరులో అసలు వైఎస్ఆర్ గారు ఉన్నారా అన్నా? వైఎస్ఆర్ గారు ఉన్నారా? వైఎస్ఆర్ గారు ఎప్పుడో పోయారు. ఈ రోజున్నది వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. వీళ్ళే మిగిలారు కదా. ఎక్కడున్నారు? వైఎస్ఆర్ గారు ఉన్నారా? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని నెత్తిన పెట్టుకున్నాడు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? కనీసం డ్రిప్ వేసుకుందామంటే డ్రిప్కు సబ్సిడీ ఇస్తున్నారా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? కనీసం మద్దతు ధర అన్న ఉందా అన్న రైతులకి? మరి ఏం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు?
రాష్ట్రంలో 5 ఏళ్ల పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని ప్రతిపక్ష పార్టీలు, నేతలు, కార్యకర్తలను ఇబ్బంది పెట్టారని టీడీపీ నేత విమర్శించారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వంటి నాయకులను పోలీసులు వేధించారన్నారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చాక, నామినేషన్లు వేశాక కూడా పోలీసులు అరాచకాలు ఆగలేదన్నారు. తాడేపల్లి ప్యాలెస్ ఒత్తిడితో కొంతమంది పోలీసులు టీడీపీ అభ్యర్థులపై అనేక కేసులు పెట్టారన్నారు. తప్పుడు కేసులు పెట్టారు అనేందుకు తానే ఉదాహరణని చెప్పుకొచ్చారు. మొగల్రాజపురంలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేస్తున్న విలేకరుల సమావేశంలో టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా మాట్లాడుతూ వైసీపీకి కొమ్ము కాస్తున్న పోలీసులు ఇకనైనా పార్టీ కండువాలు తీసి డ్యూటీ చేయాలని హితవు పలికారు. తాడేపల్లి ప్యాలెస్ ఆదేశాలతో తనను అక్రమ కేసులు ఇరికించే యత్నం చేసిన సిపిపై ఎన్నికల సంఘం తీసుకున్న చర్యలు చూసైనా ఇతర అధికారుల్లో మార్పు రావాలని అన్నారు. వైసీపీ పరిధిలో కాకుండా తాము ఈసీ పరిధిలో ఉన్నామని పోలీసులు గుర్తించాలని తెలిపారు. విజయవాడ సెంటర్లో ఏసీపీ, సీఏలు వెల్లంపల్లి కనుసన్నల్లో నడుస్తున్నారని విమర్శించారు. వీరిపైన చర్యలు కోరుతూ ఈసీకి ఫిర్యాదు చేస్తామన్నారు. సెర్ఫ్ సీఓ మురళీధర్ రెడ్డిని తక్షణమే విధుల నుంచి తప్పించి మే 1న ఇంటి వద్దే పింఛన్లు పంపిణీ చేసేలా మార్గం సుగమం చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల నియమావళి ప్రకారం పోలీసులు పనిచేయాలని తెలిపారు. సజ్జల చెప్పారని తమపై తప్పుడు కేసులు పెడతానంటే కుదరదని హెచ్చరించారు.
గులకరాయి డ్రామాకి ఎటువంటి సంబంధం లేదు.
ప్రచారానికి వెళ్ళకుండా అడ్డుకుంటున్నారు. ప్రజలకు ఏం చెప్తారు మీ వైపు నుంచి?
ప్రచారానికి వెళ్లకుండా అడ్డుకుంటున్న పోలీసులు ఈ ప్రభుత్వ బుద్ధిని ప్రజలు గ్రహించాలి. వీళ్ళు మీ దగ్గర నుంచి సెంట్రల్ నియోజకవర్గ ప్రజల నుంచి బోండా ఉమాని ఎన్ని కుతంత్రాలు పడినా దూరం చేయలేరు.
ఎన్ని రకాలుగా ఒక కన్నుకి గాయమైనట్టు ఒకరోజు కట్టుకట్టి, ఇంకో కన్నుకు గాయమైనట్టు ఇంకో రోజు కట్టుకట్టి, ఇవాళ మీడియాలో ఏకిపారేస్తే రెండు కట్లు పీకేసి ఇవాళ డ్రామాలు మహానటులు వచ్చారు. చింతామణి నాటకంలో ఉన్నట్లు హీరోల్లాగా ఇవాళ మహానటులు వచ్చి ఇక్కడ నటిస్తూ ఉన్నారు. ఒకరోజు ఈ కన్నుకి, ఒకరోజు ఈ కన్నుకి. అంటే మీడియా చూడదా, ప్రజలు చూడరా? అందుకనే మొత్తం ప్రజల్లో పెద్ద ఎత్తున ఈ నటుడు వెల్లంపల్లి సీను గురించి రాగానే రెండు కట్లు పీకేశాడు. నేను మొదటి రోజు చెప్పా, ఇతనికి ఏ కన్ను దాడి జరగలేదు, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి, ఐ హాస్పిటల్కి మీడియా సమక్షంలో వెళ్ళి పరీక్ష చేయిద్దాం, ఆ డబ్బులన్నీ మేము పెట్టుకుంటాం, ఇతనికి నిజంగా దెబ్బ తగిలిందో లేదో వాళ్లే తేలుస్తారంటే పారిపోయాడు. ఇవాళ నామినేషన్ ముందు వరకు ఒక్కన్నుకి, నామినేషన్ తర్వాత నామినేషన్ రోజు ఒక్కన్నుకి, అది అడిగేటప్పటికి అది బయటపడేటప్పటికి రెండు కట్లు పట్టు. కాబట్టి ఇలా నాటకాలు వేస్తూ ఉన్నారు, బోండా ఉమాని ప్రజల దగ్గర రాకుండా అడ్డుకుంటా ఉన్నారు. అయినా సరే మా హక్కుల కోసం ఎన్నికల కమిషన్ సంగతి తలుపులు తడతాం, న్యాయం కోసం, ధర్మం కోసం, చట్టంలో ఉన్నటువంటి విషయాల కోసం పోరాడతామని తెలియజేస్తాం.
రాష్ట్రంలో ఈ 5 ఏళ్లలో అభివృద్ధి జరగలేదని అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మొద్దని రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారు అజయ్ కల్లం కోరారు. ప్రజాధనాన్ని లూటీ చేయటమే ధ్యేయంగా వెన్నుపోటు రాజకీయాలను వృత్తిగా ఎంచుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు అని తెలుగు భాష అకాడమీ అధ్యక్షురాలు నందమూరి లక్ష్మీ పార్వతి విమర్శించారు. Our state our leader Indian intellectual forum ఆధ్వర్యంలో పాలకుల భద్రత పాలితుల బాధ్యత అంశంపై మైలవరంలో ఫోరం కన్వీనర్ జి శాంతమూర్తి అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో అజయ్ కల్లం, సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక తెలుగు భాష అకాడమీ అధ్యక్షురాలు నందమూరి లక్ష్మీ పార్వతి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారు అజయ్ కల్లం మాట్లాడుతూ అభివృద్ధి అంటే బిల్డింగులు కట్టడమో రోడ్లు వేయటమో కాదన్నారు. పేదరికంలో ఉన్నవారిని గుర్తించి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా బలోపేతం చేయడం కూడా అభివృద్ధిలో భాగమేనని స్పష్టం చేశారు. రాష్ట్రంలో 2019 ముందు 11.75% ఉన్న పేదరికం ప్రస్తుతం 4.9% తగ్గిందని తెలిపారు. 5 ఏళ్లలో ఇంత మార్పు రావడానికి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులే కారణమన్నారు.
వార్తలకు హద్దు లేదు. ఆ నియమాలు అనేది ఎక్కడ ఎగిరిపోయినాయో తెలియదు. పత్రికలకు కొన్ని నిబంధనలు ఉన్నాయి, అదేవిధంగా ఛానల్స్ కొన్ని నిబంధనలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా అతిక్రమించి అధిగమించి ఈరోజు మరి వాళ్ళు రాస్తున్న పిచ్చి రాతలు, చేస్తున్న దాడులు, ఒక ప్రతిపక్ష నేతగా 14 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రం కానీ ఈ రాష్ట్రం కానీ ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మరింత బాధ్యతాయుతంగా ఈ 14 సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి నేనేం చేయగలిగాను, ఈ పేద ప్రజలు నేను ఎంతవరకు ఆదుకున్నాను, అసలు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఉద్దేశం ఏమిటి, అది పేదల కోసం పెట్టిన పార్టీ, రైతుల కోసం పెట్టిన పార్టీ, కార్మికుల కోసం పెట్టిన పార్టీ, ఆ పార్టీ ఉద్దేశాలన్నీ కూడా అమలు జరుగుతున్నాయా? ఎన్టీఆర్ని దించేసాము, వెన్నుపోటు పొడిచాము, ఆయన చనిపోవడానికి కూడా కారకులయ్యాము. కానీ అంతకంటే గొప్ప పరిపాలన అందించుంటే ఈ పార్టీకి ఎన్టీఆర్ గారిని ఎప్పుడో ప్రజలు మర్చిపోయి ఉండేవాడు కదా. అంతకంటే నువ్వు మంచి పరిపాలన పేద వర్గాన్ని ఇంకా దగ్గర చేసుకుని ఏ బీసీ వర్గాలైతే పార్టీకి ఒక వెన్ను ముఖగా వాళ్ళు ఇప్పటివరకు నిలిచారో అదే బీసీ వర్గాలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైపు ఎందుకు వెళ్ళారు అనే విచక్షణ కూడా లేకుండా ఏ పేద వర్గాలైతే తెలుగుదేశం పార్టీ కొమ్ము కాస్తూ వచ్చారో ఇన్నేళ్లు నిజంగానే ఆ ఓటింగ్ మీదే తెలుగుదేశం పార్టీ నిలబడుతూ వచ్చింది. అలాంటిది 51% ఓటింగ్తో గెలిచినటువంటి పార్టీ ఒకనాడు 94 ఎలక్షన్స్లో ఈ రోజు వచ్చేసరికి 42% ఎందుకు పడిపోయిందనేటువంటి కనీసం ఆలోచన కూడా లేకుండా అవే కుట్రలు, అవే నీతి లేనటువంటి రాజకీయాలను తెరలేపి ఆ చివరికి ప్రజా వ్యవస్థను కూడా చిన్నాభిన్నం చేసే విధానంలో ఒకే ఒక్కడు ఆనాడు ఎన్టీఆర్, ఒకే ఒక్కడు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఒకే ఒక్కడు ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తులు, అలాంటి ఒకే ఒక్కళ్ళు ఎంత చక్కగా ఒక ఆదర్శవంతంగా భారతదేశంలోనే.
నగరవాసులు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పశ్చిమ ఏసీపీ మురళీకృష్ణారెడ్డి తెలిపారు. పాతబస్తీ రథం సెంటర్ నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పారామిలిటరీ దళాలతో కలిసి పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ సంఘ విద్రోహ శక్తులు, రౌడీ షీటర్లు శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో వన్ టౌన్ సిఐ దుర్గాశేఖర్ రెడ్డి ఎస్ఐలు పాల్గొన్నారు. సీఎం జగన్పై రాయిదాడి కేసులో నిందితుడిని 3 రోజుల పాటు కస్టడీకి కోర్టు అనుమతించింది. సీఎం జగన్పై రాయిదాడి కేసులో నిందితుడు సతీష్ను 3 రోజుల పాటు కస్టడీకి అనుమతించింది కోర్టు. వారం రోజులు కస్టడీకి ఇవ్వాలని కోరారు పోలీసులు. జగన్పై రాయిదాడి కేసులో ఏవనగా ఉన్నాడు సతీష్. ప్రస్తుతం విజయవాడ సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. అడ్వకేట్ సమక్షంలో పోలీసు విచారణ జరగాలని వెల్లడించింది కోర్టు. ఇక గురువారం ఉదయం 10 గంటల నుంచి కస్టడీకి తీసుకోనున్నారు పోలీసులు. రాష్ట్రంలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పనులు నిర్వహించేందుకు ప్రస్తుతం మంచి అనుకూల సమయమని, కావున అన్ని గ్రామాల్లో పెద్ద ఎత్తున ఉపాధి పనులు చేపట్టాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. అన్ని గ్రామాల్లోనూ పెద్ద ఎత్తున ఉపాధి హామీ పనులు చేపట్టాలని అన్నారు. అలాగే ఉపాధి పనులు నిర్వహించిన కూలీలకు సకాలంలో కూలి సొమ్ము చెల్లించాలని అన్నారు. రాష్ట్రంలో తాగునీరు, ఉపాధి హామీ పనులు, నీటి సరఫరా, విద్యుత్ సరఫరా పరిస్థితులపై విజయవాడలోని సిఎస్ క్యాంపు కార్యాలయం నుండి ఆయా జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఎస్ మాట్లాడుతూ తాగునీటి పరిస్థితులపై సీఎస్ సమీక్షిస్తూ ప్రకాశం బ్యారేజ్ నుండి మరియు నాగార్జున సాగర్ కూడి ప్రధాన కాలువ ద్వారా విడుదల చేసిన నీటితో సకాలంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులను నింపాలని సంబంధిత జిల్లాల కలెక్టర్లను ఆదేశించారు. అదేవిధంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో తాగునీటి ఎదురుగల ఆవాసాలు, కాలనీలకు ట్యాంకర్ల ద్వారా మంచినీటిని సరఫరా చేసే ప్రక్రియను నిరంతరం పర్యవేక్షించాలని ఆదేశించారు. ఇందుకు సంబంధించిన క్షేత్రస్థాయి పరిస్థితులను ఎప్పటికప్పుడు పరిశీలించి ఎక్కడ తాగునీటికి ఇబ్బంది లేకుండా సకాలంలో అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు సీఎస్ స్పష్టం చేశారు. అనంతరం రాష్ట్రంలో విద్యుత్ సరఫరా పరిస్థితులపై ఆయన సమీక్షించారు. విద్యుత్ సరఫరాకు సంబంధించి ప్రజల నుండి ఏ విధమైన ఫిర్యాదులు వస్తున్నది, వాటిని ఎంత సమయంలో పరిష్కరిస్తుంది తదితర అంశాలపై ట్రాన్స్కో అధికారులను అడిగి తెలుసుకోవాలన్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. శ్రీకాకుళంలో మహిళలతో ముఖాముఖి నిర్వహించిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారని విమర్శ. కాకినాడ జనసేన ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ ఈ ఎన్నికలు రాష్ట్రానికి చాలా కీలకమైనవని వ్యాఖ్య. గన్నవరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన యార్లగడ్డ వెంకట్రావు నారా భువనేశ్వరి అవమానించబడ్డ చోట టీడీపీ జెండా ఎగరవేసి చంద్రబాబు నాయుడుకు కానుకగా ఇస్తానని వెల్లడి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.